Pawan కళ్యాణ్ గారు నిజం ఒప్పేసుకున్నారు. అలాగే మరొక నిజం కూడా చెప్పారు. అదేంటి అంటే, ఆయన ఒప్పుకున్న నిజం ఏంటి అంటే, ముందు దాని గురించి మాట్లాడుకుంటే, మా ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ ఓకే, మేము కింద మీద పడతాం, ఏదో చేస్తాం. కాకపోతే పదిహేనేళ్ల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, పదిహేనేళ్ల పాటు Jagan రానివ్వడం, ఇది ఆయన చెప్పిన మాట. ఇంకొకటి నిజం ఒప్పేసుకోవడం ఏంటంటే, మొన్నటి వరకు ముప్పై ఏళ్ళు అన్నారు, ఇప్పుడు ముప్పై ఏళ్ళు కాదు మేము పదిహేను ఏళ్ళ ఉండగలుగుతాం అని చెప్తున్నారు. కానీ బాబు గారు ఏమంటారు, ముప్పై ఏళ్ళు మేమే ఉంటాం అధికారంలో అంటారు. ఈయన ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ అధికారంలోకి వస్తే ముప్పై ఏళ్ల పాటు అధికారం మాదే అని చెప్పి ఆయన అంటారు. అందరు మరి ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఈ లెక్క ఏంటో అర్థం కాదు. అంటే ఆరు టర్ములని వరుసగా సిక్స్ కొట్టాలి అనేది, ముప్పై ఏళ్ళు అంటే దాని అర్థం ఏంటంటే సిక్స్ కొట్టాలి వరుసగా, ఆరు సార్లు అధికారంలో ఉండాలి. అది సాధ్యమవుతుందా? ఎవరికి వాళ్ళు కలల కండంలో తప్పేం లేదు, కాకపోతే సాధ్యం చేసుకోవాలి. అది అవుతుందా లేదా అనేది ఒకటి ఇక్కడ కీలకం. కాకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి భాగస్వామ్యంగా ఉన్న పక్షాలు Janasena, తెలుగుదేశం పార్టీ మధ్య ఇప్పుడే అంతర్గతంగా ఒక వారైతే నడుస్తుంది. ఆ కోల్డ్ వారు ఎప్పటికప్పుడు పెద్దదవుతుంది. దాని మీద నీళ్లు చల్లి చల్లారుస్తున్నారు Pawan కళ్యాణ్ గారు. అదే పని మరొకసారి అసెంబ్లీ వేదికగా చెప్పారు. అయితే ఈయన ఇచ్చిన సంకేతం ప్రజలకు కానీ జన సైనికులకు కానీ, జన సైనికులు ఇక నుంచి అంటే ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో చాలా చోట్ల టీడీపీ నాయకులకి Janasena కి మధ్య కొన్ని కొన్ని వివాదాలు జరుగుతున్నాయి అంతర్గతంగా, ఇంకా అలాంటివన్నీ మీరు మానుకోండి, మేము ఎట్టి పరిస్థితుల్లో విడిపోము, మాకు విడిపోయే ఆలోచన లేదు, ఇంకో పదిహేను ఏళ్ళ పాటు కలిసే ఉంటాము, మీరు కూడా సర్దుకుపోండి, నేను సర్దుకుపోతాను, ఎన్ని విషయాలు వచ్చినా వివాదాలు వచ్చినా ఎన్ని గొడవలు వచ్చినా అనేది ఒక పాయింట్. రెండోది, ఇప్పుడు ఎమ్మెల్సీ కోటా విషయంలో కానీ, నామినేటెడ్ పదవుల విషయంలో కానీ, లేదంటే భవిష్యత్తులో మళ్ళీ సీట్ల కేటాయింపు విషయంలో కానీ ఎలాగైనా నేను సర్దుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఇందులో ఇంకా అరిచి గీ పెట్టాల్సిందేమీ లేదు, పార్టీ నడపడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు, అది Chandrababu గారి వల్లే సాధ్యమవుతుంది, సింగిల్గా అయితే పార్టీ నడపలేం మనం అనేది కూడా ఆయన ఒక పిచ్చ క్లారిటీ ఇచ్చేశారు జన సైనికులకు కూడా.